సార్, ఇది ఎక్కడైతే కోటార్మూర్ ఉందో, కోటార్మూర్లో ఇన్ఫ్రా నరసింహ అని చెప్పి వాళ్ళు అపార్ట్మెంట్ నిర్మాణం చేస్తారు. 90 ఫ్లాట్లు. ఇది బఫర్ జోన్ కింద వాళ్ళు కడుతున్నారు. ఇంతకుముందు కూడా గతంలో మేము ఇవ్వడం జరిగింది. మరి ఇరిగేషన్ ఎలాంటి యాక్షన్ లేదు. ఇప్పుడు మున్సిపల్ వాళ్ళు ఏమన్నారు? మున్సిపల్ వాళ్ళు, ఇరిగేషన్ వాళ్ళు మాకు లెటర్ పెడితే, ఇరిగేషన్, మున్సిపల్ వాళ్ళు, మరి అగ్నిమాపక, ఈ మూడు కలిపి జాయింట్ సర్వే చేస్తామని చెప్పారు. దాదాపు 2 మంత్స్ అయింది, ఇప్పుడు మూడోసారి మీకు ఇవ్వడం. మరి దీని మీద తొందరగా యాక్షన్ చేసి ఈ అపార్ట్మెంట్ నిర్మాణం ఇమీడియట్గా మీరు నిలిపివేయాలి. దీన్ని ఎన్ఓసి ఉంటే కూడా రద్దు చేయాలి. ఓకేనా సార్? రిసీవ్ కావాలి.
ఈరోజు మరి మేము ఇరిగేషన్ ఈఈ గారిని కలవడం జరిగింది. ఏదైతే గతంలో రెండు సార్లు కూడా మేము ఆర్మూర్లోని, కోటార్మూర్లోని పెరికిటిగాల అపార్ట్మెంట్ ఏదైతే 90 ఫ్లాట్ల అపార్ట్మెంట్ నిర్మాణం జరుగుతుందో, నరసింహ ఇన్ఫ్రా అని చెప్పేసి వారి సంస్థ వాళ్ళు నిర్మించే ఈ అపార్ట్మెంట్ పూర్తిగా బఫర్ జోన్ కిందికి రావడం జరిగింది. బఫర్ జోన్లోనే ఉన్నది, మరి నిర్మాణం జరుగుతుంది. ఆల్రెడీ మేము మున్సిపల్ వారికి కూడా ఇచ్చాము, ఆల్రెడీ అగ్నిమాపక కేంద్రం ఇచ్చాము, ఇరిగేషన్ వాళ్ళ గురించి రెండోసారి ఇవ్వడం. మరి అధికారులకు ఇప్పటికైనా నిమ్మకు నీరెత్తినట్టుగా ఎవరు కూడా పట్టించుకుంటలేరు. మరి ఈ మూడు విభాగాలు కలిసి జాయింట్గా పోయి సర్వే చేయాలని చెప్పేసి మేము గతంలో కూడా చెప్పినా, వారు కూడా మాకు మాట ఇచ్చారు, కానీ ఈ వరకు చేయలే. మరి అధికారులు మరి తూతూ మంత్రంగా నడుస్తుంది కాబట్టి దీని మీద ఇమీడియట్గా ఖచ్చితంగా అధికారులు ఇప్పటికైనా కానీ స్పందించి అటువంటి జరిగే అపార్ట్మెంట్ నిర్మాణం తక్షణమే నిలిపివేయాలని చెప్పి, ఏదైతే మామూలుగా మధ్యతరగతి ఒక ఇల్లు నిర్మాణం చేస్తారో ఇవన్నీ కూడా వాళ్ళకి ఎన్ఓసీలు కావాలా. మరి దాదాపు 90 ఫ్లాట్లు అంటే ఒక 400, 500 మంది నివసించే అపార్ట్మెంట్లు ఎలాంటి సేఫ్టీ లేకుండా మరి వాళ్ళు ఇరిగేషన్ వాళ్ళు ఎట్లా ఇచ్చారు ఎన్ఓసి, మున్సిపల్ వాళ్ళు ఎట్లా పర్మిషన్ ఇచ్చారు, మరి అగ్నిమాపక కేంద్రం ఎట్లా ఇచ్చారు వాళ్ళు? ఒక హోటల్ కానీ మామూలుగా అయితే నీకు ఫుడ్ అది ఏది లేదు, ఎన్ఓసి లేనిది వాళ్ళకి నిర్మాణం ఇవ్వరు. మరి ఇవన్నీ దాని వెనుక ఆంతర్యం ఏంటి? మరి ఆ నిర్మాణం ఎవరైతే చేస్తున్నారు ఇన్ఫ్రాస్ట్రక్చర్, మరి ఆ యాజమాన్యానికి అధికారులకు ఎలాంటి సంబంధం అని చెప్పి ప్రజలు విచారిస్తున్నారు. మేము కూడా దీన్ని ఖచ్చితంగా ఖండిస్తున్నాము. ఇప్పుడే తక్షణమే ఈ మూడు విభాగాలు ఏదైతే మున్సిపల్ కానీ, అగ్నిమాపక కానీ, ఇరిగేషన్ వాళ్ళు మీరు ఇమ్మీడియట్గా జాయింట్ సర్వే నిర్వహించి ఆ బఫర్ జోన్లో ఉన్న ల్యాండ్ ఇమ్మీడియట్గా తక్షణమే స్వాధీనం చేసుకొని ఆ నిర్మాణం ఆపి కూల్చివేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే మరి ఇరిగేషన్ కానీ, మున్సిపల్ కానీ, అగ్నిమాపక వాళ్ళు తొందరగా చర్య తీసుకోకపోతే మేము సమాచార చట్టం కింద ఆల్రెడీ మేము అడగడం జరిగింది. దాని మీద ఖచ్చితంగా మేము కోర్టుకు వెళ్తామని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.